అమ్మా బాగున్నారా? మీ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినందుకు thanks అమ్మా. మీ వల్ల నేను బాగా తింటున్నాను, శుభ్రంగా పడుకోగలుగుతున్నానమ్మా. చాలా thanks అమ్మా. మీ మేలు నేను మర్చిపోలేను. చాలా thanks.
Thank you, thank you. జాగ్రత్తగా వెళ్ళండి.
అమ్మా బాగున్నావా? చాలా thanks అమ్మా, మీ వాట్సాప్ గ్రూప్లో నన్ను యాడ్ చేసినందుకు. నీ దయ వల్ల మూడు పూటలు తినగలుగుతున్నామ్మా. నా కుటుంబం కూడా చాలా చల్లగా ఉందమ్మా. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. వస్తానమ్మా.
అమ్మా, అదేదో గ్రూప్ అంట, అందరిని యాడ్ చేస్తున్నావంట. నన్ను కూడా కొంచెం యాడ్ చేస్తే నీ పేరు చెప్పుకొని కొంచెం.
ఓహో, ఆ గ్రూపా? అదేం లేదురా. ప్రతిరోజు అన్నదానం ఎక్కడెక్కడ జరుగుతుందో, ప్రతిరోజు ఏ ఏ గుడి దగ్గర ఏ ఏ ప్రసాదం పెడతారో ఆ అప్డేట్ అనేది నేను ఈ గ్రూప్ లో ఇస్తానన్నమాట. మధ్యాహ్నం 2 గంటలకు కంచి కామాక్షి గుడి, ఈరోజు నైట్ 8 గంటలకు దుర్గమ్మ తల్లి గుడి. నీ నెంబర్ కూడా ఇందులో యాడ్ చేయాలా?
వదిలే.
వద్దా? అది నీ కర్మ.
అడుక్కునే సంఘానికి అధిపతిలా ఉంది.